వచ్చిన దానికి రెడీ అయిపోయిన తర్వాత నేను లేదు సార్, నేను తీసుకోను నేనేమో పటేల్ మీకు ఆల్రెడీ నేను రిక్వెస్ట్ చేసినా చెప్పినా కూడా మీకు ఆల్రెడీ అన్నాను కూడా. తర్వాత ఏంది పటేల్ మరి ఇట్లా ఇప్పుడు అట్లా లేదా పటేల్ అట్లా పక్క నుంచి వెళ్ళడానికి అటు యాక్చువల్ ఎంట్రన్స్ వచ్చేసి అది పటేల్ అది ప్లాన్ చేసారు. యాక్చువల్ ఎంట్రన్స్ అది ప్లాన్ చేశారు.
అయ్యేటప్పుడు పల్లె పడుతుంది మనం అయ్యేటప్పుడు ఎందుకు పెట్టుకోలేదు?
నేను ఉన్నాను, నేను మాట్లాడిన పటేల్ ఎలక్షన్ పటేల్ పటేల్
ఎలక్షన్ కంటే రెండు
అంత ఇంటి పెట్టిన
ఇది ఒకటి అయ్యో మాది మలాస్ ఉండే పటేల్ నాకు అర్థంగా
ఇదేమున్నా స్వామి, ఇదేమున్నది మాది బతుకు. ఇదే మొత్తం
గిన్నె మేము ఎప్పటి నుంచో చేసుకుంటున్నా. ఇది ఒక్కరోజు నిన్న కొత్త కూడా కాదు పటేల్, మేము ఎప్పటి నుంచి 60, 50, 60 ఏళ్ళ నుంచి చేసుకుంటాం.
50-60 ఏళ్ళ సంధి పడ్డం మళ్ళీ అక్కడ
50 ఏళ్ళ నుంచి ఇప్పుడు పరిధిలో కొంటే అందరివి రావాలి కదా, ఒక్కరి ఎట్లా వస్తాయి పటేల్?
చెప్పు.
ఇది
అంతగానము మీకు అంతగానం
అంత అసలు మీకు ఏమన్నా అన్నావా? నాకు అసలు ఒకరోజు మీకు మాట్లాడింది లేదు చేసింది లేదు
ముసలాళ్ళు చేసిన బాగున్నది ఇది.
ఓయమ్మ నువ్వు పోను ఇంటికి జలుసుకోపండి, ముసలమ్మ తీసుకోపండి,
సార్. మీద
మా ఎంబడి పడ్డారు
మొత్తం అసలు మాకెంత సార్ ఇంట్లో మాకు ఆల్రెడీ చాలా వెళ్ళిపోయింది సార్. 40-50% వెళ్ళిపోయింది. అసలు ఏది ఉన్న జర్ర కొంచెంలో పట్టుకుంది
అడ్డంగా కట్టిర్రు.
మమ్మల్ని బరాబర్ ఉన్నారు కదా, మమ్మల్ని చంపుకైనండి అడవాడు మమ్మల్ని ఏమనుకున్నారా?
మీ సత్యమే మన్ను పడని చచ్చినా
నాకు అర్థం
చేయండి,
బరాబర్. ఎందుకు ఎస్సీ ఎస్టీలోనే సార్? ఎందుకు దళితులు మా దళితుల మీద ఎందుకు పడుతున్నారు సార్? నాకు అర్థం కాదు. రా కులం సార్ మా సార్ నేను మాట్లాడినా సార్, నేను ఎంఆర్ఓ దగ్గరికి పోయినా సార్, నేను ఎంఆర్ఓ దగ్గరికి పోయినా, నేను మాట్లాడినా. ఇది ముమ్మాటికి సార్ అధికార దుర్వినియోగం సార్.
లేవు, లేచి కూర్చోమాను.
సార్ నేను చెప్తాను, నేను ఇప్పుడు నువ్వు సార్ మాట్లాడుతుంటే ఆడ మాట్లాడే జేసీబీని మొత్తం తెచ్చిన తర్వాత సార్ చేస్తున్నారు కదా సార్, రెడీ చేయడానికి రెడీ అయిపోతారు, ఇంకా మాట్లాడదేమో సార్.
నేను చెప్పేది రాని ఆడికి పోదు. ఫస్ట్ లేపు నువ్వు ఆయన.
సార్ నేను లేపుతా సార్, నేను మాట్లాడే అయ్యో నేను ఆల్రెడీ ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళినా సార్. సార్ నేను చెప్తాను, చెప్పండి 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 సార్.
బాబు ఫస్ట్ కూర్చోమని.
లేపుతా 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 ఎలక్షన్ కానీ కాదు సార్.
ఎలక్షన్ కంటే 2 రోజులు ముందు కట్టిర్రు వీళ్ళు.
సార్ అయ్యో ఇవన్నీ సార్ అన్న సార్ సార్ నేను ఒకటి చెప్తాను, ఇది గవర్నమెంట్ స్థలం అంటే ఇవన్నీ గవర్నమెంట్ స్థలాలే, ఏ పెడితే కూడా ఎవరికి పట్టాలు లేవు సార్. ఇది మాకు అసలు సార్ మాకు కేటాయించి ఉంది సార్ ఇది ఆల్రెడీ సార్.
లేచి కూర్చో, లేచి కూర్చో,
ఆ పటేల్ పటేల్ మేము రిక్వెస్ట్ చేసినాం, మీకు ఆల్రెడీ మాట్లాడినాం మేము ఆల్రెడీ. ఆ పటేల్ నేను ఎంఆర్ఓని కలిసిన, ఎంఆర్ఓ గారు మాట్లాడుతా అన్నారు.
లేచి కూర్చో పెద్ద మనిషి. లేవు పెద్ద మనిషి, లేవు కదా, నువ్వు లేవు,
పటేల్ ఇది మేడం వచ్చి ఎంఆర్ఓ గారితో మాట్లాడితే కూడా మేడం వచ్చి మాట్లాడుతా అన్నది.
లేవు, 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 లేచి కూర్చో. ఎందుకు లేచి కూర్చో.
మేడం వచ్చిన తర్వాత ఆయన మీకు మీరు ఎట్లా సార్?
లేవు, ఫస్ట్ లేవాలి.
సార్ లేదు సార్ నా సార్ సార్ నేను సార్ ఇది రెవెన్యూ పరిధిలోకి వస్తాయని మేడం అన్నారు సార్.
లేవు లేవు
మేడం అని అరే గ్రామం సార్ చెప్పండి సార్.
లేవు, లేవు, లేవు.
లేదు సార్ ఎందుకు సార్ దళితుల మీద ఇంతవరకు దళితుల మీద ఎందుకు సార్ అనవసరంగా సార్?
లేచి కూర్చోయా బాబు.
మీరు ఊరు మళ్ళీ మంచి కోసం చూడాలి కానీ.
లేవు
Sir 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 sorry కాదు అది సార్ మాట్లాడుతున్నా సార్, మాట్లాడకుండా జేసీబీ వేస్తే ఎట్లా సార్? ముందు వాడుకోపో, ఆ టైర్ కాడ వాడుకోపో.
లేవు లేవు, ఏ నువ్వు లేచి కూర్చో.
సార్ సార్
లేవు లేవు లేవు
పండుకో, వాడికో నువ్వు వండుకోపో, దానికాడ వండుకోపో.
పండు సార్
చేసుకుంటా అనవసరంగా ఇంత దౌర్జన్యం జనాల మీద, ఆ పేదవాళ్ళ మీద ఇంత దౌర్జన్యం మాకు ఏంది పటేల్?
లేచి కూర్చో అప్ప నువ్వు.
మీ మంచిగా మీ ఒక్కరికి అన్యాయం చేసిన ఎవరికైనా అడుగుర్రి. ఈ రోజుది లేదు సార్, ఎప్పటి నుంచో ఉంది ఇది, ఈ రోజుది లేనే లేదు సార్. మేము ఎప్పటి నుంచో ఉన్నాం. ఇది ఉంది ఇది ఉంది.
లేచి కూర్చోవా బాబు, లేచి కూర్చో, లేచి కూర్చో.
మరి మా కాదు సార్, మేము మాట్లాడడానికి అవకాశం లేకుండా తెచ్చేసి చేద్దామంటే ఎట్లా సార్?
వీడియో తీసుకో, వీడియో తీసుకో.
చేద్దాం, చేయడానికి లేనే లేదు పట్టుకొని మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా ఎట్లా సార్?
లేచి కూర్చోమని చెప్పు, లేచి కూర్చోమని చెప్పు.
నేను మాట్లాడుతున్నాను కదా సార్, మీరు సార్, మీరు తెస్తున్నారు కదా సార్, నేను ఇబ్బంది ఏం పెడతలేను సార్ నేను.
నువ్వు అనవసరం ఇబ్బంది లేచి కూర్చోమని చెప్పు. లేచి కూర్చోమను,
అరే
లేచి కూర్చోమను,
అంతగానము
లేచి కూర్చోమనే బాబు, లేచి కూర్చోమను.
సార్ నేను సార్ సార్ ఈ సార్ తెచ్చిన తర్వాత నేను ఏం మాట్లాడను సార్? మీరు తెచ్చిర్రు, రెడీ అయిపోయారు కదా సార్.
అరే లేచి కూర్చోనికి ఏమవుతుందా?
పటేల్
లేచి కూర్చోనికి ఏమవుతుంది? వీడియో
తెచ్చిన దానికి రెడీ అయిపోయిన తర్వాత నేనేం నేను లేదు సార్, నేను తీసుకోను నేనేమో పటేల్ మీకు ఆల్రెడీ నేను రిక్వెస్ట్ చేసినా చెప్పినా కూడా మీకు ఆల్రెడీ అన్నాను కూడా.
తీసుకొని అని
తర్వాత ఏంది పటేల్ మరి ఇట్లా ఇప్పుడు అట్లా లేదా పటేల్ అట్లా పక్క నుంచి వెళ్ళడానికి అడ్డు యాక్చువల్ ఎంట్రన్స్ వచ్చేసి అది పటేల్ అది ప్లాన్ చేసారు. యాక్చువల్ ఎంట్రన్స్ అది ప్లాన్ చేశారు.
అయ్యేటప్పుడు పల్లె పక్కన అయ్యేటప్పుడు ఎందుకు పెట్టుకోలేదు?
నేను ఉన్నాను, నేను మాట్లాడిన పటేల్ ఎలక్షన్ పటేల్ పటేల్
ఎలక్షన్ కంటే
అంత ఇచ్చి పెట్టిన ఇదే
ఇది ఒకటి అయ్యో మాది మలాస్ ఉండే పటేల్, నాకు అర్థంగా
ఇదేముందా స్వామి? ఇదేమున్నది మాది బతుకు. ఇదే మొత్తం
గిన్నె మేము ఎప్పటి నుంచో చేసుకుంటున్నాం. ఈ ఒక్కరోజు నిన్న కొత్త కూడా కాదు పటేల్, మేము ఎప్పటి నుంచి 60 50 60 ఏళ్ళ నుంచి చేసుకున్నాం.
50-65 ఏళ్ళ సంధి పడ్డం, మళ్ళీ ఏళ్ళ కట్టిన వాళ్ళు ఎక్కడ నుంచో పడుతుంది.
50 60 నుంచి
మా
ఇప్పుడు పరిధిలో కొంటే అందరివి రావాలి కదా, ఒక్కరి ఎట్లా వస్తాయి పటేల్?
దేవుడా చెప్పు.
ఇది
అంతగానము మీకు అంతగానం
అంతే. అసలు మీకు ఏమన్నా అన్నావా? నాకు అసలు ఒకరోజు మీతో మాట్లాడింది లేదు చేసింది లేదు
ముసలాళ్ళు చేసిన ఉన్నది ఇది.
ఓయమ్మ నువ్వు పో ఇంటికి జర తీసుకోపండి, ముసల్మాన్ తీసుకోపండి,
సార్. మీరు
మా ఎంబడి పడ్డారు
పెద్ద మనిషిని తీసుకోపండి.
మొత్తం జాగి గీదాన్ని ఇంత పెట్టుకుంటామంటే పిల్లలు బతుకుతారని మేము
మొత్తం అసలు మాకెంత సార్ ఇంట్లో మాకు ఆల్రెడీ చాలా వెళ్ళిపోయింది సార్. 40-50% వెళ్ళిపోయింది. అసలు ఏది ఉన్న జర్ర కొంచెంలో కట్టుకుంది
దారి అడ్డంగా కట్టిర్రు. 14 ఓటింగ్ ఇది పల్లె ప్రగతి మనం ఇది 14 తారీఖు ఓటింగ్ ఉంటే 12, 13 తారీఖు ధనాదని ఈ 4 ఖర్చులు తెప్పిర్రు.
సార్. మాకు కుదరలేకుంటే కుదిరినప్పుడు కట్టుకున్నాం సార్.
నీకు చెప్పనా, నువ్వు ఏ వీడియో తీసుకున్నా ఏం కాదు, నువ్వు మాట్లాడినా ఏం కాదు, నీ వీడియో తీస్తారు.
నేను సార్
ఇప్పుడు ఇదైతే దారికి అయితే అడ్డంగా ఉంది కదా, మీకు ఏముంది, మీకు ఏమని ఉంది ఇక్కడ?
సార్ దారి సార్ ఇరు మేము ఎక్కడి నుంచో చేసుకుంటున్నాం కదా సార్.
మీకు ఎవరు పట్టుకోమన్నారు ఇక్కడ? మీరే కట్టుకోరు కదా. మరి మీరు కట్టుకున్నప్పుడు దానికి మీకు రావున్నా ఉండాలి కదా మరి మీకు ఏదైనా ఆయన లేమని చెప్పాపా.
ఉంది సార్, ఉంది సార్, నేను చూపించిన సార్. సార్ ఉంది ఉంది చూపించిన సార్. సార్ నా డాక్యుమెంట్ ఉండే చూపించిన
మీకు ఆల్రెడీ నోటీస్ ఇవ్వడం జరిగింది.
సార్
దాని తర్వాత మీరు దానికి డాక్యుమెంట్ ప్రొడ్యూస్ చేయలేదు.
చేశాను సార్, చేశాను సెక్రటరీ గారు.
మీది డిజిటల్ సైన్ కూడా కాలేదు.
సార్
మీరు అర్జీ పెట్టుకున్నారు, డిజిటల్ సైన్ కూడా కాలేదు. మీ భూభారతిలా డిజిటల్ సైన్ కానీ రికార్డు మీది.
లేదు సార్, భూభారతిలో sir, sir sir digital sir, sir అడగండి, నేను ఇచ్చిన నాకు లేదు సార్.
గీడ ఉన్నావా నువ్వు?
సార్ అవునా, చాలా సంవత్సరాల నుంచి సార్.
గీడ ఉన్నావా పొజిషన్లో? ఎప్పటి నుంచి ఉన్నావు అట్లా చెప్పి ఇంతమంది ఊరలతో చెప్పి
సార్ చెప్పండి అన్నా, నేను ఈ రోజు నుంచి ఈడ లేనా అన్నా? అరే ఊరోళ్ళు ఇంతమంది ఉన్నారన్నా, 56,000 నుంచి చేసుకున్నా, ఒక్కసారి చెప్పండి అన్న.
ఉన్నాడా? ఇదర్ కొంచెం
నేను ఆగండి ఆగండి, నేను కళ్ళాలు వేసుకుని 56,000 నుంచి
ఉన్నాడా?
అన్నా అన్నా అన్న మరీ అబద్ధంగా మాట్లాడు.
ఇవ్వండి. పల్లె ప్రకృతి వనంకి మొత్తం గేట్ వేసిన తర్వాత కూడా వీళ్ళు ఇప్పుడు ఉన్నామంటే ఏం చెప్పాలి?
లేదు లేదు సార్, మేము 56,000 నుంచి చేసుకున్నాం సార్. వీళ్ళందరూ వాళ్ళ పార్టీ వాళ్ళ ఉన్న వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు సార్. ఇది పూర్తిగా పూర్తిగా పార్టీ కోసం
మరి తీసుకురాపో, నీ వాళ్ళు తీసుకురాపో.
ఇక్కడ పార్టీ
అన్న. కాదన్న, తెలియదు అన్న నుంచి అన్న
ఫోన్ బంద్ చేస్తావా?
లేదన్నా.
ఉన్నాడు ఫోన్ అంటే ఏమైంది?
అది కాదు తమ్ముడు, పార్టీ అని మాట్లాడి నీ బాధ మాట్లాడు.
ఓ ఏమైతే ఫోన్ ఉంటే ఉన్నా నేను
నేను నా ఉన్న బాధ చెప్తున్నా. ఇప్పుడు ఓపెన్ గా అదే కనబడుతుంది కదా అన్న, నాకు ఓపెన్ గా అదే క్లియర్ గా తెలుస్తుంటే అన్న చెప్పండి అన్న.
అరే శివు, ఇప్పుడు ఈ 5 ఏళ్ళు మీ పార్టీలో వాళ్ళే కబ్జా చేసిర్రు, మీరు కట్టొద్దని.
పడుకునే కూడా తీసుకో, ఫోటో తీసుకో.
ఫస్ట్ ఇప్పుడు నీ పార్టీనే ఇక్కడ నీ కట్టొద్దురా భయ్యా, ఇదంతా కబ్జా చేసి ఇంకో కడ్డీలు వేసిండ్రు. ఎవరు
అయ్యో నేను అడిగినా మాట్లాడుకున్నా నాకు కుదరలేదా?
ఇప్పుడు
వాళ్ళే
లేదు
మరి ఆ ప్రకృతి వనం వచ్చినప్పుడు ఆపలేదు.
వేసిర్రు కదా కబ్జా.
నేను ఆపినా పటేల్, ఆపినా పటేల్, నేను ఈయనే ఉన్నా.
ఎట్లా కట్టినావు? ఎట్లా కట్టినావు మరి?
ఆడియో
ఎట్లా కట్టిన వాళ్ళు పల్లె ప్రకృతి వనము?
వాళ్ళు తీసుకున్నారు, తీసుకున్నాను తీసుకొని మిగిలినది నాకు ఇచ్చారు. ఏ ఉన్న దాంట్లో
ఏమి ఇలా నీకు కడిలేసి పల్లె ప్రకృతి వనం ఇది అంటే ఏమన్నా గ్రామ పంచాయతీ ఆఫీస్ మూడు ఎవడన్నా బిల్డింగ్ కట్టవచ్చు.
పల్లె పరకు అన్నీ మాట లే లేదు అట్లే ఎట్లుంటది పటేల్ నాకు అట్లా నేను అట్లా ఎందుకు అంటున్నా?
మరి అట్లే ఉంటది. మరి నువ్వు చెప్పేది అవన్నీ నడవాయిడా,
నాది ఉన్న చాలు. నేను ఇంకో దాంట్లో ఇంకో దగ్గరికి వెళ్ళేటోని చేసింది కాదు లేదు, నా ఉన్న దాంట్లో నేను చేసుకుంటే ఎందుకు పటేల్ నాకు అర్థం.
అవన్నీ నడవాయి.
తమ్ముడు ఇప్పుడు సురేష్ ఏమడుగుతా నీకు?
సురేష్ అన్నారు కాదు పటేల్.
ఇప్పుడు 5 ఏళ్ళు ఇప్పుడు వాళ్ళ పార్టీలు అంటేనే ఉన్నాడు, వాళ్ళ పార్టీలు కడీలు వేసారు. రేపు ఎలక్షన్ ఉన్నదనగా ధనధన కట్టుడు ఎంతవరకు కరెక్ట్?
కరెక్ట్ కాదు కదా.
సైడ్ కొందరు సైడ్ కొందరు.
మీరు అందరూ వెళ్ళిపోండి బయటికి.
అరే ఆ రోజు మాట్లాడలేమా అన్న, ఆడియో తోటి మాట్లాడినా, ఆడియో తోటి నేను ఆ రోజు ఖచ్చితంగా ఆపిన, ఆడియో సార్తో మాట్లాడినా. అయ్యో అయ్యో చూడు, అయ్యో ఫెన్సింగ్ ఉంటే ఫెన్సింగ్ అక్కడ వరకు ఆపిన
కడీలు ఎందుకు
సార్. సార్ నేనే ఆపినా సార్, యాక్చువల్గా నేను ఆపినా సార్, నేను వద్దన్నా ఆపినా సార్.
అవి ఎందుకు పోతాను?
నేను ఈ కడీలు సార్ ఇంకో ఆయన పంపించారు, అవి ప్రైవేట్ సార్.
ఇప్పుడు కడీలు ఏమి ఇవి అంటే కడీలు ఏమి?
ఇంకో ఆయన పక్క స్థలం ఆయన కట్టించిండు సార్ వీళ్ళ దగ్గర సార్.
దీనికి ఎదురు నువ్వు మాత్రుకున్నావు? ఎదురు నువ్వు బతుకున్నావా?
లేదు సార్, ఇవి నేను చాలా రోజులైంది సార్.
ఎప్పుడు వాతురావు వాటిని? ఎప్పుడు వాతిరావు?
నేను సెక్రటరీ గారితో మాట్లాడి నేనే ఆపినా సార్.
సెక్రటరీ
సార్ ఫెన్సింగ్ ఉంటేనే ఫెన్సింగ్ ఆపుకున్నా సార్, నేనే రిక్వెస్ట్ చేసుకున్నా సార్, కానీ కుదరలేదు, ఇప్పుడు కట్టుకున్నా సార్ నాకు. సార్ మీరు ఏడొచ్చి సార్ చెప్పండి సార్.
ఇప్పుడు చెప్పాను నేను. ఇప్పుడు నీకేమన్నా డాక్యుమెంట్స్ ఉంటే తీసుకోవచ్చు.
సార్ నేను చూపించిన సార్ ఆల్రెడీ.